శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ దత్తాత్రేయాయ నమః. ఇప్పుడు శ్రీపంచమి తిథి అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. ముందుగా సరస్వతీదేవి ప్రార్థన. సరస్వతి స్తుతి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణని నిత్యం పద్మాలయాదేవి సామాంపాతు సరస్వతి. ఈ రెండు శ్లోకాలు సరస్వతీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. వాగేశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణ సరస్వతి, పరాసరస్వతి, బాల సరస్వతి ఇలా అనేక నామాలు ఉన్నప్పటికీ సామాంపాతు సరస్వతి అని పూజించే వారు ఆ తల్లికి, సరస్వతి అమ్మకు ఎక్కువ ప్రేమ పాత్రులు అగుదురు. సరస్వతీదేవిని ఆవాహనాది షోడశోపచారాలతో పూజించి సర్వవేళలా సర్వ అవస్థల యందు నాతోనే ఉండుమని ప్రార్థించాలి. వ్యాస వాల్మీకాదులు కూడా ఈ తల్లి అనుగ్రహంతోనే వేద విభజన చేయడం, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగింది అంటారు. పూర్వం అశ్వలాయనుడు, ఆదిశంకరాచార్యులు కూడా ఈ తల్లిని ఆరాధించి ఆశీస్సులు అందుకున్నారు. మాఘమాసంలో శుద్ధ పంచమి నాడు శ్రీ పంచమి అంటారు. బుద్ధి సిద్ధి ప్రదాయిని అయిన సరస్వతీదేవి పరమేశ్వరుని నుండి ఆనాడే ప్రోదుర్భవించింది. నాటి నుండి జ్ఞానం, వాక్కు కలుగుట వలన సరస్వతి కటాక్షం కొరకు పూజ చేస్తారు. సరస్వతి ప్రసన్నత ఉంటే ఎంతటి వారికైనా ఆత్మజ్ఞాన సంపదతో వెలుగొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలామందికి భయం ఉంటుంది, ఎవరు వచ్చి ఎప్పుడు ఏం దొంగిలించుకోబోతారు అని. కానీ సరస్వతి అమ్మ అనుగ్రహం ఉంటే మన చేతిలో విద్య ఉంటుంది కాబట్టి దొంగలు పడి దోచుకుంటారనే భయం కూడా మనకు ఉండదు. అందుకే సరస్వతి అమ్మ ఆ తల్లి యొక్క అనుగ్రహాలు, కటాక్షాలు అందరిపైన ఉండాలి. అందరికీ ఆమె కరుణాచూపులతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆ శ్రీ పంచమి రోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం శ్రీ పంచమి తిథి నాడు చేయిస్తారు. ఎందుకంటే ఆ తిథి రోజున ఆ తల్లి దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తు కలుగుతుందని అందరికీ ప్రగాఢమైన విశ్వాసము, నమ్మకం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః. జయ గురుదేవ దత్త.